Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని మేము చాలా చాలా బాగున్నాను. మా ఆయన ఏంటంటే ముందే వీడియో స్టార్టింగే హ్యాపీ వినాయక చవితి అని చెప్దాం అనుకున్నాడు. సో అదనమాట. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా చాలా బాగున్నాను. మీ ఇంట్లో వినాయక చవితి ఏ విధంగా జరుపుకుంటున్నారో చెప్పండి. సో ఇప్పుడు చెప్పు, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ వినాయక చవితి.
ఇప్పుడు మీ సో నేను రెడీ అయ్యానండి. సో మా హస్బెండ్ కూడా రెడీ అయ్యాడు. ఎక్కడికి అనుకోవచ్చు, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకంటే మాకు వీళ్ళ ఏమంటారు వీళ్ళ నానమ్మ అంటే పెద్ద నానమ్మ ఎక్స్పైర్ అయ్యారనమాట.
నానమ్మ.
సో మాకు పండగలు లేవు. నెక్స్ట్ అగ ఏమంటారు అక్టోబర్ నుండి స్టార్ట్ అవుతాయి మాకు పండగలు. సో పండగలు ఏం లేవు, అందుకోసమని ఇంకా మా మమ్మీ వాళ్ళు రమ్మంటే అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్గా మా అత్తమ్మ వాళ్ళని కూడా పిలిచారు, కాకపోతే వాళ్ళు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తామన్నారు. ఒకరమైన వెళ్ళకపోతే బాగుండదు కదా అని చెప్పేసి వాళ్ళు అక్కడికి, మేము ఇక్కడికి వెళ్తున్నాము. సో ఇది ఈరోజు వినాయక చవితి కదా. చంద్రుణ్ణి చూడొద్దు అని ఎంతమంది నమ్ముతారు? నేనైతే చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను, ఎందుకంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి కాబట్టి. సో మా మమ్మీకి ముందే చెప్పాను, నేను త్రీ తర్వాత ఉండనే ఉండను, త్రీ తర్వాత వచ్చేస్తాను. సో మా వదిన అడిగిందనమాట రమ్మని, కాకపోతే తనకు కూడా అదే చెప్పాను అనమాట, త్రీ ఓ క్లాక్ వరకే నేను ఉంటాను, సో రాను, రేపు వస్తాను, ఈరోజు నేను చంద్రుని చూడను, ఫోర్ ఓ క్లాక్ కల్లా డోర్ క్లోజ్ చేసేస్తాను అని. సో అదనమాట.
చూసారు కదండి, ఇంకా మేము బిక్నూర్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఆల్రెడీ ముందు చెప్పేశాను, బట్ ఇక్కడ మళ్ళీ ఎడిట్ చేస్తున్నాను కదా, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. మేము యాక్చువల్గా ఇక్కడ నుండి వెళ్ళాము, జీవదాన్ దగ్గర, జీవదాన్ హాస్పిటల్ ఉంటుంది కదా back side, Jeevadan school back side నుండి వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూసారా వినాయకుడు, పెద్ద వినాయకుడు వెళ్తున్నాడు. ఈ టైంలో అనిపిస్తుంది అనమాట నాకు, అసలు అబ్బాయిలా పుట్టుంటే బాగుంటుంది అని. ఎందుకంటే మంచిగా అలా తిరగొచ్చు కదండి బయట, అమ్మాయిలు అలా తిరగలేము కదా మేము. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇల్లు. మా మమ్మీ వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉందని చెప్పాను కదా. సో ఇంకా అక్కడ ఆ రోజు రెంట్ హౌస్లో అన్నీ ప్రిపేర్ చేసుకొని ఓన్ హౌస్కి వెళ్తున్నాము. ఇక్కడ మా మమ్మీ కూడా మీకు హాయ్ చెప్తుంది, సో మీరు కూడా హాయ్ చెప్పండి. ఇక్కడ చూసారు కదా, నేను వెళ్ళేసరికి మా మమ్మీ అన్నీ ప్రిపేర్ చేసుకుందనమాట. ఇంకా కొత్తింటికి వెళ్ళి అక్కడ వినాయకుడిని పెట్టుకున్నాము. చూసారు కదా, ఇక్కడ చిన్నగా మా మమ్మీ ఎవ్రీ టైం మట్టి వినాయకుడినే పెడుతుందండి. బట్ ఈసారి ఏంటంటే బిక్నూర్లో పంచారు చాలామంది, కామారెడ్డిలో కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు కదా. సో ఇక్కడ మా మమ్మీ వాళ్ళకు కూడా వినాయకుడు ఇచ్చారనమాట. సో ఇంకా మన ఇంటికి వచ్చిన వినాయకుడిని ఎందుకు వద్దంటామండి. సో ఇంకా తీసుకొని ఈ వినాయకుడిని పెట్టుకున్నాం అనమాట ఇంట్లో. అంటే ఎవ్రీ టైం ఇలాగే పెడుతుంది మా మమ్మీ. అంటే మేము ఎక్కువ హడావిడి ఏం చేయమండి. అంటే యాక్చువల్గా మేము బిక్నూర్లో ఉన్నప్పుడు పెట్టుకునే వాళ్ళం కాదు. కామారెడ్డికి వచ్చిన తర్వాత మేము దేవిహార్లో అపార్ట్మెంట్ తీసుకున్న తర్వాత అప్పటి నుండి స్టార్ట్ చేసింది అనమాట మా మమ్మీ. లిటరల్లీ సెవెన్ ఇయర్స్ అట్లా అవుతుంది పెట్టడం.
సో ఇంకా అలా పెడుతుంది, చిన్నగానే పెడుతుందండి. తనకి అలా చెప్పాను కదా మా మమ్మీకి స్పైన్ సర్జరీ అయింది అని చెప్పేసి. సో తనకి వీలున్నంత మట్టుకు చేసుకుంటుంది అనమాట. సో ఎక్కువ హడావిడి కూడా చేయాలని ఏం లేదు కదండి. అంటే దేవుడు మనకేం చెప్పలేదు కదా ఇలాగే చేయాలి అలాగే చేయాలి. ఏవున్నా కూడా అవి మనం పెట్టుకున్నవే అండి, పక్క వాళ్ళు పెట్టినవి అస్సలు కాదు, మనం పెట్టుకున్నవే. దేవుడు ఏమంటారు, దేవుడు వచ్చి మనకి ఎప్పుడేం చెప్పలేదు. జస్ట్ మనం ప్రశాంతత కోసం మనకు చాతనైనప్పుడు ఎంత చేయగలుగుతామో అంత మట్టుకే చేసుకోవడం బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఓపిక లేకున్నా కూడా ఖచ్చితంగా అన్నీ ఇలా చేయాలి అలా చేయాలని కోప్పడుతూ ప్రశాంతత లేకుండా చే లేకుండా చేయడం కరెక్ట్ కాదు కదా. అంటే పూజ అంటే ఏంటండి, మనం దేవుడు ఉన్నాడా లేడా అనేది నాకు తెలియదండి. నేనేమని బిలీవ్ చేస్తానంటే మనం పూజ చేసినా ఏం చేసినా మనం ప్రశాంతంగా చేయాలి, మన ప్రశాంతత కోసం చేసుకోవాలి అని నేను అనుకుంటాను. సో అందుకోసమే పెద్ద పెద్దగా ఇలా చేయకుండా, అంటే చాలామంది పాలవీలలా కడుతూ ఉంటారు కదా, సో మేము అలా ఏం చేయము. సింపుల్గా వినాయకుడిని పెట్టుకొని అలా డెకరేట్ చేసుకొని ఇంకా ఏమంటారు పాశం అలా చేసుకుంటాం. స్వీట్ వచ్చేసి ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మా గల్లీ పిల్లలు అనమాట. సో ఇక్కడ నేను అక్క ఏం చేస్తున్నావు అంటే ఇట్లా వీడియో తీస్తున్నా అంటే హాయ్ చెప్తున్నారు. సో భలే అనిపిస్తుందండి ఆ టైంలో చిన్నపిల్లలు అంటే చిన్నప్పుడు మన చిన్నప్పుడు కూడా భలే అనిపిస్తుండే కదా. వినాయక చవితి అంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుండే. నిజంగా చెప్పాలంటే మధ్యాహ్నం స్కూల్ డుమ్మా కొట్టొచ్చి మరి నేను పూలదండ కట్టుతుండే అనమాట. మా ఇంటి పక్కనే మా మా పెద్దమ్మ వాళ్ళ షటర్లోనే పెడుతుండే వినాయకుడిని. సో ఇంకా మాకు పెద్ద చక్రం పూల చెట్టు ఉంటుండే అనమాట. అక్కడ ఆ దండ కట్టడం కోసం మధ్యాహ్నం నేను డుమ్మా కొట్టి మరీ వచ్చేదాన్ని. సో అంత ఇష్టం అన్నమాట నాకు, అలా చేయడం అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ పూజ అయిపోయి ఇంకా హారతి తీసుకుంటున్నాం అందరం. ఇక్కడ ఏం జరుగుతుందంటే తీసుకుంటున్నాం, గాలికి అది ఉండట్లేదండి. అంటే విండోస్ ఇంకా ఏం అవ్వలేదు కదా, సో గాలికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ చాలాసార్లు పాపం వీడున్నాడు కదా, వాడు తీసుకుంటున్నాడు, అది వెళ్ళిపోతుంది. సో నా అందుకే ఇంకా లోపలనే మా మమ్మీ ముట్టించి అక్కడికే లోపలికి పిలిచి ఇచ్చిందనమాట. సో అందరం హారతి తీసుకున్నాము. అండ్ మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నాకు అనిపించింది నేను చెప్పానండి, నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే సారీ. సో ఇదన్నమాట మా ఇంట్లో ఇలా చిన్నగా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నామండి. చూసారు కదా మా ఇంట్లో. యాక్చువల్గా నేను మా ఏమంటారు దేవిహార్ అపార్ట్మెంట్లో పెట్టుకోవచ్చు, బట్ ఏంటంటే ఆ కింద ఇన్ని రోజులు వేరే దగ్గర పెడుతుండే వినాయకుడిని అని చెప్పాను కదా. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మా డాడీ వాళ్ళ కింది పోర్షన్లో పెడుతున్నారు. సో ఇంకా అక్కడే పెడుతున్నారు కదా, మళ్ళీ అపార్ట్మెంట్కి వచ్చి ఇక్కడ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ త్రీ డేస్ ఇక్కడ ఉండి వాళ్ళకి ఏదైనా కావాలనుకోండి.
సో మళ్ళీ అక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా మా మమ్మీ అక్కడే పెట్టుకుంటా అంటే నేను కూడా సరే, యాక్చువల్గా నేనే అన్నాను అనమాట, మళ్ళీ ఇక్కడికి వచ్చి క్లీన్ చేసి త్రీ డేస్ ఉండి మళ్ళీ వినాయకుడిని ఇచ్చి అక్కడికి వెళ్ళడం ఎందుకు మమ్మీ, ఇంకా అక్కడే పెట్టుకో, మన ఇంట్లోనే పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అన్నాను. అంటే తొమ్మిది రోజులు మన ఇంట్లో పెద్ద వినాయకుడికి పూజలు చేస్తున్నారు. సో ఇంకా మన ఇంట్లో చిన్న వినాయకుడిని మనం పెట్టుకుందామని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి మా మమ్మీ కూడా అనిందనమాట. ఇక్కడ చూసారు కదా ఇంకా మా ఇల్లు పరిస్థితి ఇదనమాట. అంటే ఇంత లేట్ ఎందుకు అవుతుందంటే త్రీ పో మొత్తం three floors plus pent house కదండి. సో ఆబ్వియస్లీ వర్క్ అనేది లేట్ అవుతుంది. అంటే ఒక ఒకసారి ఏమంటారు, మెటీరియల్ వస్తే వర్కర్స్ రారు, వర్కర్స్ వస్తే మెటీరియల్ ఉండదు, అలా మళ్ళీ వర్షం ఒకటి, సో చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. సో ఇక్కడ మా మమ్మీ ఏం చేస్తుందంటే పెద్ద మనుషులకి పెడుతుంది. ఈ పండక్కి అన్నింటికి పెడతాం కదండి మనం, చీమలకి, దోమలకి, ఎలుకలకి అలా అన్నిటికీ పెడతాం కదా. సో అలా పెట్టి నెక్స్ట్ ఇంకా పెద్ద మనుషులకు కూడా పెడుతుంది. సో చూసారు కదా మా మమ్మీ ఈ విధంగా చేసిందనమాట. ఇది వచ్చేసి చక్కెరతో చేసింది పాశం, నెక్స్ట్ బెల్లంది అన్నం, నెక్స్ట్ చింతకాయ చట్నీ, వంకాయ, చప్పడపప్పు, ముద్దపప్పు, ఏదనుకుంటే అది. సో నెక్స్ట్ ఇక్కడ తుమ్మి కూర కూడా మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. బట్ ఇంకా నేను తినలేను, నేను చింతపండు తిననని చెప్పాను కదా, సో నేను అది తినలేదు. నేను జస్ట్ వంకాయ నెక్స్ట్ పప్పుతో తిన్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా కింద మా మమ్మీ వాళ్ళ కింద పోర్షన్లో ఇలా పెడుతున్నారా అని చెప్పేసి ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేశారు. నిజంగా మనకు చిన్నప్పుడు భలే అనిపించేదండి, అంటే డెకరేషన్ అంతా చూసి పెట్టిన తర్వాత మనం వెళ్తుండే కదా. సో వీళ్ళు చిన్న, మేము చిన్నప్పటి నుండి అంటే మా గల్లీ వాళ్ళు కదా, సో అప్పటి నుండి పెడుతుండే. ఇంకా ఇప్పుడు చూడండి మహేష్, మా మహేష్ హాయ్ చెప్తున్నాడు అందరికీ. సో ఇక్కడ పైకి ఎక్కి మరీ పెడుతున్నాడు. అంటే ఏంటంటే ఇప్పుడు మా ఇల్లుని తనే కదా చూసుకునేది, ఇంకా సో ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి ఇంకా తనే చూసుకుంటాడనమాట. సో చూసారు కదా అది పెడుతూ ఉంటే కూడా ఊడిపోతుంది, పాపం చాలా కష్టపడుతున్నారండి. అంటే నిజంగా మనం డెకరేషన్ని పట్టించుకోమండి, జస్ట్ వినాయకుడిని చూసి వెళ్తాము ఎవరమైనా. బట్ డెకరేషన్ చేయడం కూడా చాలా కష్టం అండి. చూసారు కదా వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో, వీళ్ళందరూ మా గల్లీ వాళ్ళే అనమాట, చిన్నప్పటి నుండి పెడుతున్నారు. ఇది నాకు తెలిసి నాకు నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, ఎయిత్ నైన్త్లో ఉన్నప్పటి నుంచి నాకు తెలిసినప్పటి నుంచి వీళ్ళు పెడుతున్నారు మా గల్లీలోనే. సో ఈసారి మా ఇంట్లో పెట్టడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అనిపిస్తుంది కదండి ఎవరికైనా కూడా. సో మన ఇంట్లో పెద్ద వినాయకుడిని పెడుతున్నారా అని చెప్పేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను వెళ్తూనే ఉంటాను, ఆ వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయి మీకు. నెక్స్ట్ ఇదేంటి సడన్గా అని చూపిస్తున్నా చూపిస్తున్నా అనుకుంటున్నారా? లేదండి, ఇది వచ్చేసి హైదరాబాద్లో మా అక్క వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. యాక్చువల్గా ఎప్పుడు వాళ్ళ అత్తమే పెడుతుంది, బట్ ఈసారి తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంకా మా అక్కని పెట్టుకోమని చెప్తే మా అక్క మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకుంది అనమాట. సో చాలా బాగా చేసింది కదా ఫస్ట్ టైం అయినా కూడా. అంటే ఎప్పుడు వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటూ ఉండే, మా అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉంటారండి. సో అక్కడ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. సో చూసారు కదా, ఇక్కడ మా అక్క ఆవిరి కుడుములు, పులిహోర, పాశం, తుమ్మికూర అన్నీ చేసి పెట్టింది. సో పిల్లలతో ఇన్ని చేయడం అంటే కూడా చాలా కష్టం. బట్ అయినా కూడా మా అక్క ఒక్కోసారి పనిలోకి ఎక్కిందంటే ఇంకా అయ్యేంత వరకు పట్టించుకోదన్నమాట, పక్కన ఏం జరిగినా కూడా. సో కానీ చాలా బాగా చేసింది, నాకైతే చాలా భలే నచ్చిందండి. పైన వీళ్ళు గొడుగు పెడతారండి హైదరాబాద్లో, నాకు ఎందుకో దానికి రీజన్ తెలియదు కానీ ఇక్కడైతే ఎవరు పెట్టడం నేను చూడలేదు. సో ఇదన్నమాట, నేను కామారెడ్డిలో చూపించాను, బిక్నూరులో చూపించాను అండ్ హైదరాబాద్లో చూపించాను. ఇంకా వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా ఫుల్ కోతులు ఉండే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర. సో అవన్నీ మొత్తం పైకి పైన పడుతున్నాయని చెప్పేసి మా హస్బెండ్ వద్దన్నాను. ఇంకా వచ్చేసరికి ఈ టైం అయింది. చూసారు కదా, ఇంకా వినాయకుల్ని తీసుకెళ్తున్నారు పాపం. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching. Bye bye.